హలో అండి, welcome to my channel. ఇవాళ గుత్తి వంకాయ కూర ఏ విధంగా చేసుకోవాలో చూపిద్దాం. సో ముందుగా నేను ఇక్కడ ఒక లెవెన్ వంకాయలు దాకా తీసుకున్నాను. ఈ వంకాయలు ఫ్రెష్వి. ఇక వీటిని మనం ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. అంటే చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. వేడి నీరు వేసారంటే చింతపండు అనేది త్వరగా నానిపోతుంది.
నేనైతే ఇక్కడ హాట్ వాటర్ తీసుకున్నాను. సో ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి వేయించిన శనగింజలు వేసుకోండి. పల్లీలు వేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు నేను ఇందులోకి కొద్దిగా మటన్ మసాలా వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. మటన్ మసాలా వేసిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మీకు మీరు తినే దానికి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. సో ఇక్కడ టమోటాలు ఒక త్రీ దాకా కట్ చేసి పెట్టుకొని అవి వేసుకోవాలి. గ్రేవీ ఎక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి, గ్రేవీ తక్కువ ఉండాలనుకుంటే ఒక టూ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి జింజర్ గార్లిక్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసుకోండి. కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. సో నా దగ్గర లేదు, అందుకే స్కిప్ చేశాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండుని బాగా కలుపుకోవాలి. చూస్తారు కదా ఎంత బాగా మెత్తపడిపోయిందో. సో హాట్ వాటర్ వేస్తే చింతపండు అనేది బాగా వస్తుందన్నమాట. చింతపండు బాగా కలిపి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఈ వంకాయలకి నేను ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాం కదా ఈ మసాలాని, ఈ మసాలా ఈ వంకాయల్లో పెట్టాను అన్నమాట. వంకాయల్లో పెట్టుకున్న తర్వాత వంకాయలు పక్కకు పెట్టుకోండి ఒక టెన్ మినిట్స్. అలాగే వంకాయలు ఆ మసాలాలో బాగా ఊరాలి. ఉన్న మసాలా అంతా వంకాయల మీద వేసుకొని అట్లే పెట్టేయండి పక్కకి. నేను ఉన్న మసాలా అంతా వంకాయల మీద ఈ విధంగా టెన్ మినిట్స్ పెట్టాను. అప్పుడే మసాలా అనేది బాగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా ఆవాలు, ఆవాలు చిట్లిన తర్వాత కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేగిన తర్వాత ఇందులోకి మనము వంకాయలు ఉన్నాయి కదా, ఈ గ్రేవీలో ఉన్న వంకాయలు వేసేయండి. ఇప్పుడు ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది దీనికి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకొని బాగా వేయించుకోండి వంకాయల్ని.
తగినంత సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ నూనె అనేది పైకి తేలాలి. ఆ విధంగా గ్రేవీలో ఇప్పుడు చింతపులుపు యాడ్ చేసుకోవాలి. చింతపులుపు యాడ్ చేసిన తర్వాత వంకాయలు చాలాసేపు ఉడకాలి అన్నమాట. అప్పుడే వంకాయలు అనేది టేస్టీగా ఉంటుంది. వంకాయ కూరని రెండు విధాలుగా చేసి పెట్టాను యూట్యూబ్లో. ఏది బాగుంటే దాన్ని ట్రై చేయండి. ఇదైతే చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళు చేస్తారు కదా, ఆ విధంగా ఉంటుంది వంకాయ కూర. వంకాయలో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే వంకాయలు బాగా ఉడకాలి. సో చూస్తున్నారు కదా, వంకాయలు అయితే ఇలా పట్టుకుంటే మెత్తగా ఉండాలి. ఇంతవరకు ఉడికిన తర్వాత ఒక టూ మినిట్స్ అలాగే సిమ్లో పెట్టి వదిలేయండి. గ్రేవీ అనేది చిక్కబడాలి. చిక్కబడిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా వంకాయ అనేది స్మూత్గా అయిపోయింది. ఇంకంతే, స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకొని ఈ వంకాయ కూరను చక్కగా సర్వ్ చేసుకొని తినండి. నచ్చితే కామెంట్ చేయండి.